చీడపీడల బెడద తక్కువగా ఉండి దీర్ఘకాలిక ఖచ్చితమైన ఆదాయం ఉండే ఆయిల్ పామ్ సాగు రైతులకు లాభసాటిగా మారనుంది. అంతర పంటలతోనూ అదనపు లాభాలు ఉండే ఈ పంట సాగును ప్రోత్సహిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కసరత్తులు మొదలుపెట్టాయి. తెలంగాణలో ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి నివేదించిన ముఖ్య అంశాలపై నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం.
45,250 ఎకరాలలో మొదటి విడతగా ఆయిల్ పామ్ సాగు చేయండి మీరు తెలంగాణ రాష్ట్రంలో, మేము దీనికి కావాల్సినటువంటి తోడ్పాటును అందిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళు అనుమతిస్తూ లేఖ పంపించినారు. గుంతలు తవ్వడం ఈజీఎస్లో చేసుకోవచ్చు, మొక్క సబ్సిడీ కానీ, తర్వాత మెయింటెనెన్స్ కాస్ట్ కానీ, ఎరువుల కాస్ట్ కానీ అంతా కలిపి ఒక ఎకరా మీద ఒక్క 4 ఏళ్ల కాలంలో 20,800 రూపాయలు వస్తాయి ఒక రైతుకి ఒక ఎకరా మీద ప్రభుత్వం ఇచ్చేటువంటి తోడ్పాటు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి తోడ్పాటు. ఇది కాక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మైక్రో ఇరిగేషన్ కింద మనం డ్రిప్ కానీ ఈ పైప్ లైన్ కానీ ఇదంతా కూడా రైతాంగానికి ఇస్తున్నాం. ఎస్సీ ఎస్టీ రైతులకైతే దాదాపు 100% ఫ్రీగానే.
దీర్ఘకాలిక పంటగా తక్కువ చీడపీడల బెడదతో రైతులకు ఖచ్చితమైన ఆదాయం కలిగే ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణమే లక్ష్యంగా పైలట్ ప్రాజెక్టులో భాగంగా వంట నూనెల సాగుకు అనుమతులు జారీ చేసిందని, రైతులకు అన్ని విధాలుగా ప్రభుత్వాలే తోడ్పాటు అందిస్తాయని వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి తెలిపారు.
భూముల యొక్క సాంద్రత, అక్కడ ఉండేటువంటి భూములలో లభ్యమయ్యేటువంటి సూక్ష్మ పోషకాలు, వీటన్నింటినీ అధ్యయనం చేసి మీరు ఒక రిపోర్ట్ ఇమ్మని మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరితే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని కాన్స్టిట్యూట్ చేసినారు గతంలో. ఆ ఎక్స్పర్ట్స్ కమిటీ వాళ్ళు రాష్ట్రంలో 2 సార్లు పర్యటనలు చేసినారు. చేసి వాళ్లకు ఉండేటువంటి పారామీటర్స్ ప్రకారంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం పర్యటన చేసి రాష్ట్రం మొత్తంలో 245 మండలాలు తెలంగాణలో ఆయిల్ పాముకు సాగుకు అనువైనవి అని చెప్పి తేల్చడం జరిగింది. వాళ్ళు ఆ రిపోర్టును ఆధారం చేసుకుని ఇలా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు తెలంగాణలో మీరు కోరినంత ఇస్తామని మొదటి దశలో ఇప్పుడు 45,000 ఎకరాలకు మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇది దాని నేపథ్యం. దీంతో ఇప్పుడు ఉండేటువంటి రేటు ఈ రోజుకు టన్నుకు 12,000 పైచీలకు ఉంది. ఒక ఎకరా సగటున లోయెస్ట్ దిగుబడి 10 టన్నులు వస్తూ ఉంది. 15-16 టన్నులు కూడా బాగా పండించేటువంటి రైతులు ఉన్నారు. కానీ కనాకష్టంగా పండితే కూడా 9-10 టన్నులకు తక్కువ పండట్లేదు. అంటే 1,20,000 1,30,000 కనాకష్టంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. ఆయిల్ పామ్ గెలలేక టన్ను రేట్ నేను చెప్పేది అంటే సంవత్సరం పంటలో 1,20,000 సరాసరిగా వస్తుంది. బాగా చేసుకున్న రైతులకు 1,60,000 1,50,000 కూడా వస్తుంది. దాంట్లో పంట మీద పెట్టుబడి 25 నుంచి 30 వేల కంటే ఎక్కువ లేదు. అందులో 10,000 తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే మళ్ళా. అంటే రైతుకు 15 నుంచి 20 వేల పెట్టుబడితో కొద్దిగా జాగ్రత్తగా చేసుకుంటే చాలు, ఓపికగా చేసుకుంటే చాలు, 1,20,000 ఆదాయం ఒనగూరేటువంటి అవకాశం ఈ ఆయిల్ పామ్ సాగు ద్వారా ఉంది. అందుకని దీన్ని పంటల మార్పిడిలో భాగంగా కూడా దీన్ని తీసుకోవడం మూలంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, రైతుకు ఆదాయం పెరుగుతుంది. రెండు, నేను ఇంతకుముందు చెప్పినట్లు ప్రకృతి వైపరీత్యాలు కానీ ఇతరత్ర కానీ దాని తాకిడి ఉండదు. మూడు, స్థిరమైన మార్కెట్ ఉంటుంది, బైబ్యాక్ గ్యారెంటీ ఉంటుంది. దీనికి చట్టం ఉంది, చట్ట రక్షణ ఉంది రైతాంగానికి. ఆయిల్ ఫెడ్ చట్టం ఉంది, కేంద్ర చట్టం ఇది. ఈ చట్ట ప్రకారంగా రైతులు ఎక్కడెక్కడ పండిస్తే ఆ పండించినటువంటి దాన్ని ప్రభుత్వం కానీ ప్రభుత్వం అనుమతించినటువంటి కర్మాగారాలు కానీ వాళ్ళే ఖరీదు చేసి వాళ్ళే డబ్బులు బైబ్యాక్లో ఇస్తారు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉండేటువంటిది ఆయిల్ ఫెడ్ నేరుగా ఖరీదు చేస్తూ ఉంది.
ఆయిల్ ఫామ్ సాగుని ప్రోత్సహించడమే కాకుండా పంటలను తిరిగి ప్రభుత్వాలే కొనుగోలు చేస్తాయని, అదేవిధంగా పైలట్ ప్రాజెక్టులో భాగంగా క్రషింగ్ యూనిట్ల ఏర్పాటు కూడా చేయబోతున్నామని తెలిపారు.
తెలంగాణ రైతాంగానికి చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటిది. దీని ద్వారా మరొకటి సామాజికంగా ప్రకృతి పరంగా కూడా చూస్తే ఇది కేవలం పచ్చదనమే కాదు, ఏ తోటలు పెట్టినా పచ్చదనం ఉంటుంది, మామిడి పెట్టినా ఇంకోటి పెట్టినా ఇంకోటి పెట్టినా. కానీ ఈ ఆయిల్ పామ్ చెట్లకు ఉండేటువంటి ప్రత్యేకత ఏంటంటే ఒక హెక్టార్లో ఆయిల్ పామ్ చెట్లుంటే అవి 20 టన్నుల కార్బన్ను స్వీకరిస్తాయి. ప్రకృతిలో ఉండేటువంటి కార్బన్లో 20 టన్నుల కార్బన్ స్వీకరిస్తుంది ఒక హెక్టార్లో ఉండేటువంటి ఆయిల్ పామ్ చెట్లు. తిరిగి కార్బన్ డైఆక్సైడ్ను తీసుకున్నటువంటి చెట్లు తిరిగి మనకు ఆక్సిజన్ ఇచ్చేటప్పుడు 22 టన్నుల ఆక్సిజన్ ఇస్తాయి. అంటే ఇది ప్రకృతి పరంగా ఎకోసిస్టమ్ పరంగా కూడా ఎంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పంటను ఒకసారి రైతులందరూ కూడా ఆలోచించుకుంటే చాలా మేలవుతుంది. ఇది ప్రభుత్వ ప్రోత్సాహంతో ఆయిల్ పామ్ పంటలను వీలైనంతగా, ఉదాహరణకు రైతుకు 6-7 ఎకరాలు ఉందంటే కనీసం ఆయన ఓ 2-3 ఎకరాలన్నా వేసుకున్నా కూడా ఇది ఈ పంట పండించుకుంటే, సాంప్రదాయ పంటలు పండించుకుంటుంటే 4 ఏళ్ల లోపలనే ఆయనకి ఫలితాలు కనిపిస్తాయి, నష్టపోయేది ఉండదు. అంతర్ పంటలు వేరే పండించుకోవచ్చు, కోళ్ళు గొర్రెల లాంటివి పెంచుకోవచ్చు, చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి ఈ పంటతో. అందుకని ఇది ఒక శుభసూచకంగా మేము భావిస్తున్నాం. ఇది కలిసి వచ్చిన అంది వచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. నీళ్లు కూడా వరి కంటే చాలా తక్కువ, మక్కల కంటే ఎక్కువ, వరి కంటే తక్కువ దీనికి నీటి యొక్క ఆవశ్యకత ఉండేటువంటిది. అందుకని కరెంటు ఉంది, పెట్టుబడి ఉంది, నీళ్లు ఉన్నాయి, ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం ఉంది. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని 45,000 ఎకరాలు ముందు మనకు వచ్చినటువంటి దాంట్లో 2,500 ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ మేము స్టార్ట్ చేసినాం. 2,500 ఎకరాలు ఆయిల్ ఫెడ్ ద్వారా పైలట్ ప్రాజెక్ట్ కింద మొక్కల్ని ఇచ్చి 2,500 ఎకరాలలో ఇప్పుడు ప్లాంటేషన్ ఆల్రెడీ నడుస్తూ ఉంది. ఏది ఖమ్మం, పాత ఖమ్మం జిల్లాలో ఉండేటువంటిది కాక అదనంగా కొత్తగా ఏర్పాటు చేసేది. ఇప్పుడు వచ్చినటువంటి 45,000 ఎకరాలకు సంబంధించినటువంటిది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి దాంతోన ఇప్పుడు ఆయిల్ ఫెడ్ నర్సరీలను పెంచి రేపు వచ్చేటువంటి వానాకాలం సీజన్లో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసం నుంచి దాదాపు వర్షాలు, పెద్ద వర్షాలు వచ్చి ఆగిపోయినాక అక్కడి నుంచి మళ్ళీ ఫిబ్రవరి మాసం వచ్చేదాకా కూడా మొత్తం మనం పెద్ద ఎత్తున ఇది కల్టివేషన్ చేయొచ్చు. దీనికోసమే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం మేరకు రైతులలో ఏ పంట వేయాలన్నా ముందు అవగాహన కల్పించాలి, వాళ్ళకు నమ్మకం, విశ్వాసం కలగాలి. దానికోసమే ఈ ఆయిల్ పామ్ పంటల వల్ల ఉండేటువంటి ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని మనం గత 2 మాసాల నుంచి చాలా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధుల సమావేశం చేసినాం. వేలాది మంది రైతుల్ని ఇటు ఉత్తర తెలంగాణ నుంచి అటు దక్షిణ తెలంగాణ నుంచి చాలా జిల్లాల్లో కవర్ అయ్యేటట్లుగా వేలాది మంది రైతుల్ని వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖను కలిపి ఆయిల్ ఫెడ్తో పాటు కోఆర్డినేట్ చేసి ప్రస్తుతం ఉండేటువంటి ఆయిల్ పామ్ తోటల దగ్గరికి పంపించినాం. స్వయంగా పంటలు పండిస్తున్నటువంటి రైతులతో వీళ్ళు ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ అనుభవాలను కూడా విని చూసి రమ్మని పంపించినాం. పోయిన వాళ్ళందరూ కూడా చాలా ఆశాజనకంగా, చాలా ఉత్సాహంగా తిరిగి వచ్చినారు. తప్పకుండా ఇది ప్రయోజనం అని చెప్పి ఆ అనుభవం ఉన్నటువంటి రైతులందరి యొక్క అనుభవాలను స్వీకరించి వీళ్ళు సమ్మతి అయి వచ్చినారు.